మేమైతే ఏకవీరికాదేవి ఆలయం నుంచి రేణుకామాత ఆలయానికి అయితే వచ్చామండి. ఆ ఆలయం లోపలికైతే వెళ్తున్నాము. ఈ ఆలయం చుట్టుపక్కలంతా కూడా చిన్న చిన్న షాప్స్ అవి ఉన్నాయి. కొబ్బరికాయలు, మనకి ఇంకా ఇతర వస్తువులన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. స్పెషల్గా ఇక్కడ ఏంటంటే అమ్మవారికి తమలపాకులను ప్రసాదంగా పెడతారండి. కింద తమలపాకులు, వాటిలో మనం ఉపయోగించే మసాలా అంతా కూడా ఒక కవర్లో వేసిస్తారు. దాన్ని మనం తీసుకువెళ్ళాలి. మేమైతే అవి తీసుకున్నాము. తీసుకువచ్చి ఇలా ఆకులు ఇక్కడ వీళ్ళు కూర్చున్నారు కదా, వీళ్ళకి ఇచ్చేస్తే ఏంటంటే వీళ్ళు ఆ తమలపాకులు ఆ మసాలా దంచిన ప్రసాదాన్ని ఈ విధంగా రోట్లో వేసి దంచుతూ ఉంటారు. వీళ్ళు దాన్ని ఒక కవర్లో వేసి పెడుతూ ఉంటారు. మనం ఆకులు ఇవ్వగానే మనకు వాటికి బదులుగా ఈ పొడి చేసినటువంటి మిశ్రమాన్ని మనకి ఇస్తారు. దీన్ని తీసుకువెళ్ళి మనం లోపల అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారికి కొంచెం తీసుకొని మనకి మిగతాది ప్రసాదంగా ఇస్తారు. మేమైతే వెళ్ళి క్యూ లైన్లో నిలబడ్డాము. ఎక్కువైతే రష్ అయితే ఏం లేదండి, మామూలుగానే ఉంది. ఎక్కువగా నవరాత్రి ఉత్సవాలలో మాత్రమే ఇక్కడ రష్గా ఉంటుందంట. మామూలు టైంలో అంతేం లేదు. ఉన్నారు, జనాలు అయితే ఉన్నారు. ఇలా క్యూ లైన్లో అయితే నిలబడ్డాము. ఇక్కడ ఆలయంలో ఈ క్యూ లైన్లలో నిలబడ్డ ప్లేస్లో ఈ కొండముచ్చులు చూడండి ఎలా కూర్చొని ఉన్నాయో, మొత్తం అవే ఉన్నాయి. మేమైతే భయపడ్డాం మీదికి వస్తాయేమో అనేసి. అలా అయితే ఏం లేదు. ఆలయం దర్శనం అయితే అయిపోయిందండి. కిందికి అయితే వచ్చాం. లోపలికి ఫోన్ తీసుకెళ్ళనివ్వలేదు, అందుకని చెప్పేసి నేను వీడియో తీయలేకపోయాను. కిందికి వచ్చాక ఈ విధంగా ఈ నడవలేని వాళ్ళకి ఇక్కడ డోలీ సౌకర్యం కూడా ఉందండి. అదిగో మా అత్తయ్య అండి. మేము నడుచుకుంటూ వెళ్ళాం. మా అత్తయ్యను డోలీలో కూర్చోబెట్టేశాము. తను మెట్లు ఎక్కలేనంది, అందుకని చెప్పేసి ఆ డోలీలో అయితే తీసుకువెళ్ళాం. పైనకి తీసుకు వెళ్ళి దర్శనం చేయించుకొని మళ్ళీ ఈ విధంగా డోలీలోనే తిరిగి కిందికి తీసుకొచ్చాము. ఇక్కడ దత్తాత్రేయ టెంపుల్, అనసూయాదేవి టెంపుల్ కూడా ఉందండి. వాటికి కూడా చాలా మెట్లు ఉన్నాయి. అవి రెండు ఎక్కి దిగేసరికి తను అలసిపోయినట్టుంది. అవైతే చాలా మెట్లు ఉన్నాయి, పాపం ఎక్కింది. ఇక్కడ మాత్రం కొద్దిగా ఇబ్బంది పడ్డట్టుంది, అందుకని చెప్పేసి మేము డోలీలో తీసుకెళ్ళాము. ఇలా కొంచెం ఎవరికైనా పైనకి ఎక్కలేని వాళ్ళు ఉంటే ఈ విధంగా మనకు తీసుకువెళ్ళే సౌకర్యం కూడా ఉందండి ఇక్కడ.